అమ్మవారి మహిమాన్వితమైన స్వరూపాల్లో మరో స్వరూపం గాయత్రీదేవి శాస్త్రంలో ఒక మాట ఉంది నగాయత్రా పరం మంత్రహా నమాతు పరదైవతం అని అంటే గాయత్రీ మంత్రాన్ని మించిన మంత్రం ఇంక అసలు ప్రకృతిలో లేదు గాయత్రీదేవి స్వరూపానికి ఐదు ముఖాలు ముత్యం పగడం బంగారం నీలం తెలుపు రంగుల్లో ఉంటాయి ఇవి సృష్టిలో ఉన్న పంచభూతాలకి ప్రతీక అమ్మవారికి పది చేతులు ఉంటాయి వరద అభయ హస్తాలు రెండిటిలో తామర పువ్వులు ఉంటాయి మిగతా చేతుల్లో అంకుశము కొరడ కపాలం గద శంఖం చక్రం అవన్నీ ఉంటాయి ఈ పది చేతులు పది దిక్కులకి ప్రతీక ప్రకృతికి సంకేతం గాయత్రి స్వరూపం అందుకే గాయత్రి మంత్రం ప్రతిరోజు చేయగలిగితే మనకి ప్రకృతికి మధ్య అనుసంధానం చేస్తుంది రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి కదా ప్రతి వెయ్యి శ్లోకాలకి తర్వాత వచ్చే అక్షరం గాయత్రిలో ఒక లాగా వాల్మీకి మహర్షి రామాయణ శ్లోకాన్ని కూర్పు చేస్తారు అట్లా ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవతా శక్తి ఉంది ఉదాహరణకి తత్ అనే దానికి అగ్ని సాకి వాయువు ఇలా వెళ్తే ఆఖర్లో వచ్చే చో ద యాత్ అనే మూడు అక్షరాలకి రుద్రుడు బ్రహ్మ విష్ణువు అధిదేవతలు ఇలా ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క మహాశక్తి అందుకే చూడండి గాయత్రి మంత్రం తీవ్రంగా చేసిన మహనీయుల్ని చూస్తే మీరు ఎంత పెద్ద వయస్సు వచ్చినా ఉత్సాహంగా అద్భుతమైన జ్ఞానశక్తితో చూడగానే పాదాక్రాంతం చేసుకునే ముఖవర్చొస్తూ ఉంటారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని విశేషాలు ఒక్క మాటలో చెప్పాలంటే గాయత్రి ఛాయలో కూర్చున్న మనిషి కల్పవృక్షపు ఛాయలో బ్రహ్మాస్త్రాన్ని పరశువేదిని కామధేనువుని పక్కన పెట్టుకుని కూర్చున్నట్టే అని పెద్దవాళ్ళు చెప్పారు అది ఆ మంత్రానికి ఉన్న శక్తి